నమస్తే, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం ఆరూరు గ్రామంలోని సుహర్ణ అలియాస్ ప్రవీణ్ మసాలా వాలే పీవీటీ ఎల్టీడీ హెచ్ఆర్ పవన్ కంపెనీలో ఏం జరుగుతుందని లోపలికి వెళ్దామంటే పోనివ్వకుండా తన సెక్యూరిటీ సిబ్బందితో అడ్డుకోవడమే కాకుండా మీడియా మిత్రులను కించపరిచే విధంగా మాట్లాడిన హెచ్ఆర్ పై తాము కోరుకుంటూ TV T V seven reporter G Laxman, Sangareddy.
రిపోర్టర్ను కించపరిచే విధంగా, జర్నలిస్టులను కించపరిచే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళ ఇష్టానుసారంగా లోకల్ కాకుండా నాన్ లోకల్ వాళ్ళని పెట్టుకుంటున్నారు. కాబట్టి ఒక ప్రెస్కు లోపలికి అలౌడ్ లేదంటే వాళ్ళు లోపల చేస్తున్నది రాసలీలలా లేకుంటే ఇంకేమదా అనేది మన సంఘం వాళ్ళు, మన విలేకరులకు సంబంధించిన సంఘం వాళ్ళు మొత్తం కూడా అందరూ కూడా రేపు ఏకదాటి పైన రావాలని చెప్పేసి నేను ఈ పరంగా తెలియజేసుకుంటున్నా. ఇంకోటి, ఈ యొక్క కంపెనీలో జరుగుతున్న ఘటనలపై నేను తీద్దామనంటే వాళ్ళు కట్టింది వాళ్ళకు మన టిఎస్ ఐపాస్ ఇచ్చింది ఒక విధంగా అయితే, మళ్ళా వాళ్ళు కట్టింది దానికన్నా అప్ప కట్టిర్రు. దానిపైన మాట్లాడుతుంటే మన భయానికి నాకు లోపలికి విడుస్తలేరు. నేను మన ఏదైతే లేబర్ ఆఫీస్ ఉందో వాళ్ళతో కూడా మాట్లాడిన తర్వాత ఈరోజు ఈ కంపెనీ పైన చర్య తీసుకోవాల్సిందిగా లేబర్ ఆఫీస్ వాళ్ళకి నేను వినతి పత్రం అందజేస్తా, వాళ్ళ యొక్క ఎవిడెన్స్ కూడా తీసుకుంటా. దయచేసి నన్ను క్షమించాలి, వీళ్ళు నన్ను విడుస్తలేరు. విడవనందుకు వాళ్ళ పైన చర్య తీసుకోవాల్సిందిగా నేను టీవీ సెవెన్ మరియు ఆల్ టీవీ ఛానల్స్ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.